హాయ్ హలో అండి, welcome PRK sarees. Beautiful గుంటూరు కారం శారీస్ అండి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ విధంగా సిరోస్కి స్టోన్ అన్నది వస్తుంది శారీ ఓవరాల్గా. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. క్లాత్ మాత్రం మనకి చాలా బాగుంటుందండి. శారీ ప్రైస్ కూడా ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్లో, కేవలం 399 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ చూడండి చాలా స్మూత్గా వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ మనకి బోర్డర్ ఏదైతే ఉందో సేమ్ అదే బ్లౌజ్ అన్నది వస్తుంది. ఓన్లీ రాణి పింక్ కలర్ మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్లో. నచ్చినట్లయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీస్ ఎలా ఉన్నాయన్నది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్లో చెప్పండి. శారీస్ క్లాత్ వైజ్గా మాత్రం సూపర్గా ఉంటాయండి. మనకు డైలీ వేరీ పర్పస్కైనా ఎక్కడికైనా సూపర్.